తొలి అసెంబ్లీ ప్రసంగాలు.
నేడు శాసనసభ అధ్యక్ష పదవిలో చూడడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష.
ఆంధ్రప్రదేశ్ రెండో రోజు అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు ఉదయం పదకొండు గంటలకే ప్రారంభమవగా అసెంబ్లీ సభాపతిగా చింతకాయల అయ్యన్న పాత్రుడిని ఏకగ్రీవంగా శాసనసభ్యులు ఎన్నుకున్నారు. సభా సాంప్రదాయం ప్రకారం సభాపతి కుర్చీలో ఆసీనులవ్వగా ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం pawan kalyan, మంత్రి అచ్చెన్నాయుడు అభినందనలు తెలిపారు. మరోవైపు ఈ సభకి వైసీపీ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హాజరు కాకుండా సభా గౌరవాన్ని అవమానపరిచాడు. అతని వైసీపీ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఈ సభకి డుమ్మా కొట్టారు.
ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమిని కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి. పారిపోయారు ఇక్కడి నుంచి.
ఇదిలా ఉంటే సభా మర్యాదలు పాటిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు సభాపతిని ఉద్దేశించి తొలి ప్రసంగం చేశారు. ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ అయ్యన్న గారి రాజకీయ లక్షణాలు, పోరాట పటిమ స్ఫూర్తిదాయకమని ఆయన జీవిత నేపథ్యం గురించి చాలా గొప్పగా చెప్పారు. అయ్యన్న గారి నేతృత్వంలో సభ హుందాగా నడుస్తుందనే నమ్మకం ఉందని, రాజ్యాంగ స్ఫూర్తిని అయ్యన్న కాపాడతారని చంద్రబాబు అన్నారు. అలాగే నేను శాసనసభలో సీనియర్ సభ్యుడిని. మొత్తం పదహారు సభలు జరగ్గా తొమ్మిది సభల్లో ఉన్నాను. తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. నా జీవితంలో గత పదిహేనవ శాసనసభలో జరిగినట్లు దారుణమైన సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. ఇక నుంచి సభా గౌరవాన్ని పెంచేలా సభ్యులు వ్యవహరించాలి. గత వైసీపీ పాలనలో ఎంతో మంది మహిళలు బాధపడ్డారని, నేను గౌరవ సభగా శాసనసభను నడిపిస్తానని ప్రజలకు మాట ఇచ్చానని, వైసీపీ పాలనలో జరిగిన అవమానం ఇంకెప్పుడూ ఈ సభలో జరగకూడదని చంద్రబాబు అన్నారు. అవతలి పార్టీ సభ్యులను ఎగతాళి చేయాల్సిన అవసరం తమకు లేదని, వైసీపీ సభ్యులను సభలో గౌరవించాలని అన్నారు. గతంలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చాయని ఎగతాళిగా వైసీపీ వారు మాట్లాడారని, కానీ ఇప్పుడు వారు ఏమైపోయారని, పిరికివారిగా పారిపోయారని నిలదీశారు. తనకు మరో జన్మ అంటూ ఉంటే తెలుగువాడిగా పుట్టాలని కోరుకుంటున్నానని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి విషయానికి వస్తే రాజధాని కట్టాలని, అలాగే పోలవరం నిర్మాణంతో పాటు నదుల అనుసంధానం, పేదల అభివృద్ధి వంటి కార్యక్రమాలు ఈ సభలోనే చేపట్టాలని చంద్రబాబు ఆకాంక్షించారు. ఆ తర్వాత రెండో వ్యక్తిగా డిప్యూటీ సీఎం హోదాలో pawan kalyan సభాపతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఇన్నాళ్లు మీ వాడి వేడితో కూడిన మాటలు విన్నాం. ఇక మీ నుండి అలాంటి మాటలు లేకపోయినా బాధ్యతతో మార్గం చూపించే మాటలు వింటాం. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీ ఉన్నతంగా ఉండాలి అంటే ఇప్పుడే దానికి పునాది వేయాలి. విభేదించటం, వాదించటం చర్చకు మూల సిద్ధాంతాలు, అంతేకాని దూషణలు, కోట్లాట్లు కాదు. పొట్టి శ్రీరాములు చావుకు దగ్గరవుతూ చేసిన ఒక్కో రోజు దీక్ష ఒకటిన్నరేళ్లకు సమానం. మహానుభావుడు బ్రతికి ఉన్నప్పుడే కాదు, చనిపోయినప్పుడు కూడా ఆయన గుర్తుండాలి. ఈ విలువైన ఐదేళ్లు రాబోయే తరాలకు దిశానిర్దేశం చేసేలా ఉండాలి. పశువు, పక్షి, చెట్టు అన్నీ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నానని పవన్ ఆకాంక్షించారు. ఆ తర్వాత మిగతా మంత్రులు నారా లోకేష్, అచ్చెన్నాయుడు, వంగలపూడి అనిత, మిగతా మంత్రులు సభాపతిని ఉద్దేశించి చాలా గౌరవప్రదంగా ప్రసంగాలు చేశారు.